హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Padmaja. Welcome back to our channel new lifestyles with Padmaja. ఈరోజైతే మా ఇంట్లో మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో పెడతానండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుంటున్నాను after 10 years. And first of all అందరికీ ఒక రిక్వెస్ట్, చాలామంది 4 to 5 minutes చూసి స్కిప్ చేసేస్తున్నారు. అలా కాకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ నాకు చెప్తాం కుదరకపోయినా మీకు వీడియో చూసి అర్థమవుతుంది కదా. ఈ రోజుల్లో చాలా వరకు నేను గమనించింది ఏంటి అంటే, మంచి కంటెంట్ ఉన్నది family వీడియోస్ ఇలాంటి పోస్ట్ చేస్తుంటే అస్సలు చూడట్లేదు. పిచ్చ పిచ్చ డ్యాన్స్ రీల్స్, చెత్త రీల్స్కి అయితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి. సో నాది ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇంత కష్టపడి ఇలా family వీడియోస్ పోస్ట్ చేస్తాం కానీ, అవుట్ సైడ్కి వెళ్ళేటప్పుడు పోస్ట్ చేస్తాం కానీ చాలా కష్టమండి. ఇప్పుడు మీరు చూసే వీడియోని జస్ట్ ఒక 10 మినిట్స్ మాత్రమే అనుకుంటున్నారు, బట్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇస్తాం చాలా కష్టం. దయచేసి మిమ్మల్ని ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏంటి అంటే ఒక వీడియోని లైక్ చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదైతే ఆఫ్టర్ మ్యారేజ్ నా ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఏంటి అంటే అత్తమ్మ వాళ్ళకి పెట్టుకోవాలి అని చెప్పేసి, దేవుడు వాళ్ళకి పెట్టుకోవాలని చెప్పేసి వెళ్ళేదాన్ని కాదు. ఫస్ట్ టైం వెళ్ళాను. ఇన్ని ఇయర్స్ ఎందుకు వెళ్ళలేదు అని అనిపించింది. ఎగ్జాక్ట్గా 5:30కి అయితే మేము భోగిమంటలు వేస్తాం స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ అందరు ఆడపిల్లలు వచ్చాము. మా ఫిఫ్త్ చెల్లి ఒక్కటి మిస్ అయిందనమాట. అందరూ ఉన్నాము కదా అని చెప్పేసి మా ఇంట్లో ఏంటి అంటే పద్ధతి, ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళే ఫస్ట్ వెలిగించాలి భోగిమంట. ఇంక అందరం వెలిగించేసి ఫస్ట్ అయితే మమ్మీ వాళ్ళు తిరిగారు భోగిమంట చుట్టూ. నెక్స్ట్ మేమైతే సాంగ్ పాడుతూ సమ్ భోగి సాంగ్ ఉండిద్ది కదా, అది మా పెద్దనాన్న అండ్ పెద్దమ్మ వాళ్ళు పాడుతూ ఉంటుంటే మీ అక్క చెల్లెలందరం రౌండ్గా తిరిగాము. అండ్ ఇక్కడ మీకు వీడియోలో పింక్ కలర్ శారీ ఆమె కనిపిస్తున్నారు కదా, ఆమెడే అసలు మా ఇంటికి మెయిన్ పిల్లర్ మా నాయనమ్మ, మేము మా అమ్మ అని పిలుస్తాము. నెక్స్ట్ ఫస్ట్ పెద్దమ్మ, సెకండ్ పెద్దమ్మ, మమ్మీ థర్డ్, ఫోర్త్ పిన్ని, ఫిఫ్త్ పిన్ని నుంచున్నారు. దాని తర్వాత మా ఇద్దరు ఫస్ట్ వదిన, సెకండ్ వదిన ఉన్నారనమాట. ఇంక మాకు పిల్లలు, ఇంకా మా తర్వాత మాకు ఇంకా రాలేదండి మా కోడళ్ళు అని చెప్పేసి జోక్ చేస్తున్నారు. అండ్ మా అక్క చెల్లెళ్ళు అందరం నుంచున్నాం ఇక్కడ. family మొత్తం ఇలా గ్యాదర్ అయ్యి చేసుకుంటుంటే ఇంటి పక్కన వాళ్ళు కూడా వచ్చారు, ఫ్రెండ్ హౌస్ వాళ్ళు. అండ్ అక్కడ టోపీ పెట్టుకున్నారు కదా ఆయన, మాకు కొంచెం ఒక 4 to 5 houses తర్వాత ఉంటారు ఆ తాతయ్య. సో ఆయన కూడా వచ్చి జాయిన్ అవుతాము. చక్కగా అందరూ భోగిమంట చుట్టూరు వాటర్ పెట్టుకొని తీసుకెళ్తాము. అసలు మేమేమి అనము. మీరు గమనించినట్టయితే మేము వీడియో తీసుకుంటే బ్యాక్ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా మమ్మల్ని చూస్తూ ఉన్నారు. ముందరగానే చెప్తున్నా మీ అందరు కూడా నో దిష్టి ప్లీజ్. ఎప్పుడు మా family ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అసలు భోగి, sankranti, కనుమ అంటేనే ఒక village వైబ్స్ కదా. సో ఈ ఇయర్ నేను అది ఎక్స్పీరియన్స్ అయ్యానమాట. ఇంకా నెక్స్ట్ అయితే భోగి మంటలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ పాటు కూర్చున్నాము. అప్ టు 7 వరకు కూర్చొని కొంచెం కబుర్లు చెప్పుకొని నెక్స్ట్ అయితే ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయాము. అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత డాడీ మమ్మీ అయితే దేవుడికి పెట్టుకున్నారు ఆ రోజు. ఎందుకు అంటే భోగి ముందల రోజే డాడీ వాళ్ళు ట్రిప్కి వెళ్ళారు.
Every year at least 2 trips కన్నా వెళ్తారు. ఈ ఇయర్ అయితే నాసిక్, షిరిడి, ముంబై, వినాయకుడి టెంపుల్ ఇవన్నీ కవర్ చేశారనమాట. సో ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా దేవుడికి పెట్టేసుకున్నారు. పూజ అయితే డాడీ మమ్మీ చేశారు. నెక్స్ట్ అయితే ఇంటి ముందర దేవుడు బండి వచ్చింది. సమ్ డిస్టెన్స్లో ఉంది, ఒక 4 to 5 houses back. Mummy అన్నారు, పిల్లలు ఇద్దరికి భోగిపళ్ళు పోసేసేయండి, దేవుడు అలా ఊర్లో తిరుగుతున్నప్పుడు పోస్తే చాలా మంచిదని చెప్పారు. సో అసలు నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలిద్దరికి బొట్టు పెట్టేసి భోగిపళ్ళు తిప్పేసి పోసేసాము. నెక్స్ట్ అయితే హారతి ఇచ్చేసాము. ఇప్పుడైతే చెల్లి చేస్తుంది. ఫస్ట్ ఎవరికైనా భోగిపళ్ళు పోసేటప్పుడు ఫస్ట్ అమ్మ చేయాలంట. అమ్మ చేసిన తర్వాతే బయట వాళ్ళు చేయాలి. సో ఈ ఇయర్ నేను తెలుసుకున్న విషయం అయితే ఇది, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఎందుకు family vlogs షేర్ చేస్తున్నాను అంటే దీంట్లో మీరు ఏదో ఒక గుడ్గా థింక్ చేస్తే గుడ్ ఇన్ఫర్మేషన్ ఒకటి మీకు కనపడుతుంది. అండ్ అసలు family అంటే ఇంత హ్యాపీగా ఉండిద్దా, మేము అలా ఉండాలి అనే ఒక థాట్ వస్తుందని అయితే పెడుతున్నాను. ఇంక నెక్స్ట్ అయితే మా మామ చేత పోయిచ్చేసాము. ఇంకా మా డాడీ అండ్ మా మమ్మీ కూడా దిష్టి తీసి అయితే ఇంకా పిల్లలకి అలా భోగిపళ్ళు పోసేస్తున్నారు. నాకు తెలిసిన వరకు ఏంటి అంటే అప్ టు 10 ఇయర్స్ వరకు కూడా మనం భోగిపళ్ళు పోయాలంట పిల్లలకి. ఇలా పోస్తాం వల్ల ఏంటి అంటే వాళ్ళకి ఏమైనా కింకలు ఉన్నా లేదా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా క్యూర్ అయిపోయి ఈ ఇయర్తో పోవాలి అని అనేసి అన్నట్టు ఉంటారు మా సైడ్. సో అందుకే మేమైతే భోగి పళ్ళు పోస్తాము అప్ టు 10 ఇయర్స్ వరకు. ఎలాగో పాపకి 6 అండ్ మా చెల్లి వాళ్ళ చిన్న బాబుకి 7, నిఖిల్ అండ్ లోకికి అయితే 8 ఇయర్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండ్ మా పిన్ని కూడా పోసేస్తున్నారు. ఇప్పుడు నలుగురు పిల్లల మీద అసలు మేము ఇందాకలు తీయలేదు కదా అని చెప్పేసి భోగి పళ్ళు తిప్పేసి ఇంకా పిల్లలు నలుగురు మీద పోసేసామన్నమాట. చెల్లి నేను సేమ్ టాప్ తీసుకున్నాము, ఎప్పుడైనా ట్విన్నింగ్గా వేసుకోవాలని చెప్పేసి. అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఇద్దరం మాట్లాడుకోకుండా అది అదే టాప్ తెచ్చింది, నేను అదే టాప్ తెచ్చాము. బట్ డిఫరెంట్ లెగ్గిన్స్తో పేరప్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ రోజు ఆబ్వియస్గా మా ఊర్లో అందరి ఇళ్ళలో చేసుకునేది కలగరుపు కూర అండ్ పరవన్నము. సో దాంతో లంచ్ అయితే చేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మమ్మీ వాళ్ళు అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళారు. జ్యోతి వెలిగిస్తారు కదా ఎవ్రీ ఇయర్. సో ఈసారి అయితే మనకి 14th మనకి భోగి వచ్చింది కాబట్టి భోగి రోజే వెలిగించేశారు. ఎవ్రీ ఇయర్ 14th డెఫినెట్గా మనకి గొల్లపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉండిద్ది కదా, దాంట్లో makara Jyothi మనకి శబరిమలలో వెలిగించినప్పుడు ఇక్కడ కూడా వెలిగిస్తారు. ఇది మినీ శబరిమల అంటారు. ఎవరైతే శబరిమల వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చాలామంది మాలలు విడిచిపెడతారంట. సో ఇంకా మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్తాము సంక్రాంతికి. ఈ ఇయర్ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇంకా వెళ్ళలేదు, మా హస్బెండ్ కుదరక. నెక్స్ట్ వన్ డే చూసుకొని వెళ్ళాలి. ఇంకా ఈవినింగ్ 7:38కి ఊరేగింపు వచ్చిందనమాట. మాకు భోగి రోజు ఏంటి అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వస్తుంది ఊరేగింపు. సంక్రాంతికి మాత్రం ఓన్లీ ఈవినింగ్ వస్తుంది. ఆ sankranti వ్లాగ్ కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో ఇంకా అందరం బయటకు వచ్చి నుంచున్నాము. మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు అందరము ఈ సందు స్టార్టింగ్లో నుంచోవాలి, ఎందుకంటే ట్రాక్టర్ అనేది లోపలికి వెళ్ళదు. సందు అనేది చాలా చిన్నగా ఉండేది కాబట్టి మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఈ మెయిన్ రోడ్డు మీదకి వచ్చి నుంచోవాలి. ట్రాక్టర్ ఈ మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్ళిపోద్ది. ట్రాక్టర్ ముందల సన్నాయి మేళం వాయిస్తున్నారు కదా, ఇక్కడ మా పిల్లలు చూడండి అందరూ డ్యాన్స్ వేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మా చిన్నమ్మ అండ్ మా మమ్మీ అయితే నీళ్ళు వారిపోస్తున్నారు. మాకైతే 3 పూట్ల వస్తుంది దేవుడు బండి, bhogi అండ్ sankranti రోజు రెండు కలిపి. సో 3 పూట్ల ముగ్గురం అయితే వారపోస్తాం నీళ్ళు. కామన్ థింగ్ ఏంటి అంటే అందరు దాంట్లో చిన్నమ్మ యాడ్ అయింది, ముని మనవరాలు కదా. సో మమ్మీకి ఒక సెంటిమెంట్, ముగ్గురమ్మల మూలటమ్మ అనేది. చెల్లి వాళ్ళ ఇద్దరు కిడ్స్ అండ్ నిఖిల్ బాబు కదా, సో ముగ్గురమ్మల మూలటమ్మ పెద్దమ్మ అని చెప్పేసి పిలుస్తుండేది దానికి. సో ఇంకా పాప చేత అయితే నీళ్ళు వారిపోయిచ్చేసాము. అండ్ స్వామివారు అయితే ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోలేదు. వేణుగోపాల్ స్వామి మా ఊర్లో sankranti అంటేనే ఫస్ట్ అయితే వేణుగోపాల్ స్వామి ఊరేగింపుతోనే స్టార్ట్ అవుతుంది. ఇందుకు మీ ఊర్లో మీకు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారనేది కామెంట్ చేయండి. ఇంకా స్వామివారికి ముందర ఇలా లైటింగ్స్, డేకి ఒకళ్ళు అంటే ఒక్కొక్క బజార్ ఉండేది కదా, సో ఫస్ట్ డే ఒకళ్ళు, ఆ రోజు ఈవినింగ్ ఒకళ్ళు అండ్ నెక్స్ట్ డే ఒకళ్ళు, అలా అయితే ఒక్కొక్కళ్ళు ఊరేగిస్తూ ఉంటారనమాట. ఇంకా స్వామివారికి ఇక్కడ దండం పెట్టేసుకొని అందరం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. పక్కన వాడు చూడండి ఎంత కామెడీ చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. ఇంకా దేవుడి బండి వెళ్ళిపోయిన వెంటనే కరెక్ట్గా 9 o'clockకి వీళ్ళు ముగ్గులు వేస్తూ స్టార్ట్ చేశారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండ్ అలాగే మా చెల్లి రథం ముగ్గేస్తున్నారు. మా ఊర్లో ఏంటి అంటే bhogi రోజు ఇంట్లోకి లాక్కోవాలి రథాన్ని. sankranti కి దేవుడి బండి వెళ్ళిపోయిన తర్వాత బయటికి గీస్తారనమాట. ఇక్కడ ఇంకా మా నైట్ అవుట్స్ చూడండి, it's almost 1:30 అవుతుంది. వీడు ఫోన్ మాట్లాడుతూ ఇక ల్యాప్టాప్లో మూవీని ఎడిట్ చేస్తున్నాడు. వీడు ఒక ఫోటోగ్రాఫర్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే. మీకు ఎవరికన్నా ఫోటోగ్రాఫర్ అవసరం ఉన్నా లేదా షార్ట్ ఫిలిమ్స్ కానీ లార్జ్ ఫిలిమ్స్ కానీ వాడు బాగా షూట్ చేస్తాడు. వెబ్ సిరీస్ కూడా చాలా షూటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. కావాలంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నేను వాడి నెంబర్ ఇస్తాను. ఇంకా ఆ రోజు పక్క బజార్ వెళ్ళేసి వస్తే మిడ్ నైట్ 1:30కి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు అందరు డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. మా ఇంట్లో నాకు నచ్చే థింగ్ ఏంటి అంటే ఫ్రీడమ్ ఇస్తారు ఫస్ట్ అయితే. ఎందుకంటే ఇప్పుడే ఎంజాయ్ చేయగలుగుతారు. బిఫోర్ మ్యారేజే, ఆఫ్టర్ మ్యారేజ్ బాధ్యతలు పెరిగిపోతాయి. కొంతమంది షైగా ఫీల్ అవుతారు ఇలా డ్యాన్స్ వేస్తానికి. అండ్ ఏదో తెలియని అనీజీ ఉండిద్ది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో మనం డ్యాన్స్ వేస్తే అది ఇది అని ఉండిద్ది. బట్ పల్లెటూరులో అలా ఏమీ లేదు. పక్కన వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. మన లైఫ్ మనది కాబట్టి మనం ఎంజాయ్ చేయాలి. సో మా ఇంట్లో వాళ్ళు కూడా అది అర్థం చేసుకుని అసలు ఏమీ అనరు. నాకు ఇన్ఫ్యాక్ట్ ఈ విషయంలో అయితే చాలా బాగా నచ్చుతారు. సపోర్ట్ చేయాలండి మనమే ఇప్పుడు పిల్లలకి, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండిద్ది అనేది తెలియదు. అసలు ఇలాంటి ఊరేగింపులు ఉంటాయా లేదా అనేది కూడా వాళ్ళకి తెలుసో లేదో కూడా మనకు తెలీదు. ఇంకా ఆ రోజు దిగిన కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఈ ఇయర్ అయితే చాలా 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 బాగా జరిగిందండి. నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే దానికి మాత్రం రీజన్ వచ్చేపటికి మా హస్బెండ్, నువ్వు వెళ్ళు మీ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పిల్లలకి village కల్చర్ మొత్తం హ్యాబిట్ చేయి, కావాలంటే మనం అమ్మ వాళ్ళకి మహాశివరాత్రికి పెట్టుకుందామని మరి పంపించారు. ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఎందుకు వెళ్తున్నామా అవసరమా అనిపించింది, బట్ వెళ్ళిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంతకీ మీ sankranti ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Have a great day.